వయనాడ్లో ఆపరేషన్ దాదాపుగా పూర్తయింది అనుకున్న సమయంలో ఇంకా కొన్ని కథలు మనల్ని కలిచివేస్తూనే ఉన్నాయి. సహాయక చర్యల విషయంలో సైన్యం, ఎన్డీఆర్ఎఫ్, స్టేట్ టీమ్స్, పోలీసులు చాలా ముందడుగులో ఉన్నారు. ఇంకా ఎక్కడైనా బ్రతికి ఉన్నారేమోనని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఆపదలో ఉన్న కేరళకు ఎంతోమంది సెలబ్రిటీలు తమ వంతు సాయం చేస్తున్నారు. తాజాగా లెఫ్టినెంట్ హోదాలో Malayalam సూపర్ స్టార్ మోహన్ లాల్ అక్కడ పర్యటించారు. వయనాడ్లో సైన్యం ఏర్పాటు చేసిన ట్యూటోరియల్ ఆర్మీ క్యాంపును ఆయన సందర్శించారు. అక్కడ జరుగుతున్న చేస్తున్న సహాయక చర్యల గురించి ఆర్మీ అధికారులను అడిగి మరీ తెలుసుకున్నారు. అక్కడ పరిస్థితి చూసి మోహన్ లాల్ షాక్ అయ్యారు. ఎందుకంటే ఒక నది రెండుగా చీలింది. ఆ చీలిన రెండవ పాయే రెండు గ్రామాలను ముంచేసింది, వందల ఇళ్లను మింగేసింది. ఫ్లాష్ ఫ్లడ్స్ ఆరు కిలోమీటర్ల ఎత్తైన కొండ మీద నుంచి కిందికి దిగువన ఉన్న ప్రాంతంలోకి మెరుపు వేగంతో దూసుకొచ్చాయి. అందుకే నదికి దారి దొరక్కపోవడంతో రెండవ వైపు పొలాలను చీల్చుకుని వెళ్ళిపోయింది. మామూలుగా చిన్న రాళ్లు నదిలో కొట్టుకురావడం సహజమే, కానీ పెద్ద పెద్ద రాళ్లు కూడా ప్రవాహానికి కొట్టుకురావడమే ఇక్కడ పెను విలయానికి కారణమైంది. ఆ రాళ్లను జేసీబీలతో తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రాళ్లే వేగంగా వచ్చి గ్రామంలోని ఇళ్లను నేలమట్టం చేసేశాయి. ఇక మోహన్ లాల్ వచ్చే సమయానికి ఓ పాయ మొత్తం నీరు లేకుండా బురదతో మాత్రమే ఉంది. తాను చూస్తున్నది నిజమేనా అని ఆయన ఆశ్చర్యపోయారు, కన్నీటి పర్యంతమయ్యారు. ఆయన కూడా ఆర్మీ చేస్తున్న సహాయక కార్యక్రమాల్లో పాల్గొని పాలు పంచుకున్నారు. అయితే అక్కడ ఆర్మీ అధికారులు కూలిన భవన శిథిలాల కింద బ్రీతింగ్ సెన్సార్ను పెట్టి పరీక్షిస్తున్నారు. దాన్ని మోహన్ లాల్ ఆసక్తిగా చూశారు. ఎందుకంటే ఆ శిథిలాల కింద ప్రాణం ఉన్నట్లు బ్రీతింగ్ సెన్సార్స్ చూపించాయి. అంటే అక్కడ శిథిలాల క్రింద ప్రాణం ఉంది, అందుకే ఆ బ్రీతింగ్ సెన్సార్ చూపిస్తుందని చెప్పారు. దాదాపుగా నాలుగు గంటల పాటు కష్టపడి ఆ శిథిలాలన్నింటినీ కూడా తొలగించారు. ఎందుకంటే నమ్మకం లేకపోయినా ఒక్కరైనా ప్రాణాలతో ఉన్నారంటే వారిని కూడా కాపాడాలన్న ఆశ. సైనికులు ఎంతో కష్టపడి తొలగించారు. తాను కూడా వారికి సాయం అందించారు. బురదలోకి దిగి ఏమాత్రం ఇబ్బంది పడకుండా మీ కష్టంలో నేను పాలు పంచుకుంటున్నానని చేయిందించారు ఆయన. కానీ బ్రీతింగ్ అనలైజర్ చూపించినట్లుగా మనుషులెవరూ అక్కడ శిథిలాల కింద లేరు. కేవలం అక్కడ కప్పలు మాత్రమే ఉన్నాయి. వాటి వల్లనే బ్రీతింగ్ అనలైజర్ బీప్ను చూపించిందని అధికారులు తెలియజేశారు. అయినా కూడా ఎక్కడా ఛాన్స్ తీసుకోవడం లేదు, ప్రతి ఒక్కరిని కాపాడే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. దాదాపుగా అన్ని ప్రాంతాల్లోనూ మోహన్ లాల్ పర్యటించారు. ప్రతి ప్రాంతానికి వెళ్లి బాధితులను పరామర్శించారు. కోలికోడ్ నుంచి రోడ్డు మార్గంలో వచ్చిన మోహన్ లాల్ ఇంతకు ముందే ముప్పై లక్షల రూపాయలను బాధితులకు సాయంగా ప్రకటించారు. ఇప్పుడు మరో మూడు కోట్ల రూపాయలను విశ్వశాంతి ఫౌండేషన్కు ఆయన విరాళంగా ప్రకటించారు. వయనాడ్ బాధితులకు పునరావాసం కల్పించేందుకు సాయశక్తులా కష్టపడుతోంది ఫౌండేషన్. అక్కడ పరిస్థితి చూసిన ఆయన పరిస్థితులను తట్టుకోలేకపోయారు. ఆయనే విరాళం ప్రకటించారు. అయితే కేరళ ఫారెస్ట్ అధికారులు మరో సాహసాన్ని చేశారు. కొండల మీద ఓ గిరిజన కుటుంబం చిక్కుకుపోయిందని కొంతమంది ఫారెస్ట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో కొండ మీదకు ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లారు సిబ్బంది.
కానీ అక్కడ పరిస్థితి ఎలా ఉందో కూడా అంచనా వేయలేని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే కొండ చర్యలు విరిగిపడి ఉండొచ్చు. అయినా కూడా ప్రయాణం ఆపలేదు. దాదాపుగా అరడజను మంది ఫారెస్ట్ అధికారులు కొండపైకి ఎక్కారు. వారి గురించి అధికారులు ఆరా తీస్తూనే ఉన్నారు. ఇక వెళ్లిన అధికారులు కూడా చిక్కుకుపోయినా ప్రమాదంలో చిక్కుకున్నా కష్టమే. పైగా దారి మొత్తం తడిచిపోయి ఉంది. కొండల మీద నుంచి అంచు నుంచి ప్రయాణం చేయాలి. ఇటు అధికారులు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. చివరకు దాదాపుగా రెండున్నర గంటల తర్వాత ఫారెస్ట్ అధికారులు అక్కడకు చేరుకున్నారు. గట్టిగా కేకలు వేశారు ఫారెస్ట్ అధికారులు. కానీ ఎవ్వరూ కనిపించలేదు. కొండపైన చిన్న గుడిసె ఉంది, కానీ అందులో ఎవరూ లేరు. దీంతో చుట్టుపక్కల గట్టిగా కేక వేయడంతో ఓ వ్యక్తి పరుగున వచ్చేశాడు. నీరసంగా ఉన్న ఆ వ్యక్తి నా పిల్లల్ని కాపాడండి సార్ అంటూ ప్రాధేయపడ్డాడు. ఎక్కడున్నారు అంటే ఓ గుహ వైపు చూపించాడు ఆ వ్యక్తి. ఫారెస్ట్ అధికారులు వెళ్లి చూసేసరికి గుహలో దాక్కున్నారు పిల్లలు. తల్లి కూడా అక్కడే నీరసించిపోయి ఉంది. ఎందుకంటే ఐదు రోజుల నుంచి తిండి లేదు. ఎంతైనా అమ్మ కదా, అందుకే ఏమీ తినలేదు. ఉన్న కాస్త భోజనం కూడా తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి పిల్లలకై పెట్టారు. కానీ నిన్నటి నుంచి వారికి అసలు అది కూడా లేదు. ఉన్న కొంచెమే తీసుకున్నారు. గుడిసెలోకి వరద పైనుంచి రావడంతో పారిపోయి గుహలో దాక్కున్నారు. అదృష్టం ఏమిటంటే గుహ దారి మూసుకుపోలేదు, లేదంటే అందులోనే వారి ప్రాణం పోయేది. పాములు ఉండే భీకరమైన ఆ అడవిలో ఐదు రోజుల పాటు నక్కింది ఆ కుటుంబం. మామూలుగా అట్టమల ఫారెస్ట్ అంటేనే అత్యంత దట్టమైనది. కొండలు కోనలు లోయలతో భీకరంగా ఉంటుంది. కానీ గిరిజన గ్రామానికి దూరంగా ఒంటరిగా బ్రతుకుతోంది ఆ కుటుంబం. అయితే ఆ నలుగురు చిన్నారులను ఫారెస్ట్ అధికారులు మోసుకుంటూ కిందికి తీసుకొచ్చారు. మరోవైపు భర్త మాత్రమే నడవగలుగుతున్నాడు. ఆ మహిళ కూడా నడవలేకపోతుంది. కొద్దిసేపు అధికారులు ఆమెను కూడా మోసుకుంటూ కిందికి తీసుకొచ్చారు. కిందికి రాగానే చిన్నారులకు అన్నం తినిపించి నీళ్లు తాగించి ఊపిరి పీల్చుకున్నారు. చిన్నారులతో సహా తల్లిదండ్రులను స్థానిక శిబిరంకు తరలించి వైద్యం చేయిస్తున్నారు. అయితే ఈ ఆపరేషన్ పై సర్వత్రా ప్రశంసలు కురిపిస్తున్నారు ప్రజలు. ప్రమాదకరమైన సమయంలో వెళ్లి వారిని కాపాడి శభాష్ అనిపించుకుంది రెస్క్యూ టీం. ఇలా వయనాడ్లో ఎటు చూసినా ఏదో ఒక కథ బయటకు వస్తూనే ఉంది. కొన్ని కథలు విషాదంగా ఉంటే మరికొన్నేమో ఇలా అందరికీ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునేలా చేస్తున్నాయి. దాదాపుగా మూడు వందల నలభై మంది చనిపోయినట్లు అధికారిక వివరాలు తెలుపుతున్నాయి. కానీ మిస్ అయిన వారు చాలా మందే ఉన్నారు. సహాయక కార్యక్రమాలు ముగిసిపోయాయి. కానీ దారులు వేస్తున్నారు సైనికులు. బ్రిడ్జిలు నిర్మించి సహాయక పనులను వేగవంతం చేశారు. ఆ బ్రిడ్జిలో కూడా పాలుపంచుకున్నారు మోహన్ లాల్. వయనాడ్లో చేయందించిన సైన్యానికి, కేరళ అధికారులకు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు మనం కూడా సెల్యూట్ చేద్దాం. ఎందుకంటే గత ఐదు రోజుల నుంచి వానలో తడుస్తూ సరిగ్గా భోజనం చేయకుండా, నిద్ర కూడా లేకుండా కష్టపడి సహాయక కార్యక్రమాలు చేపట్టారు. ప్రతి ఒక్కరికి కూడా సెల్యూట్ చేద్దాం. అలాగే మీకు తోచిన సాయం కూడా చేయవచ్చు. Save Kerala, save Wayanad.